బెండకాయ పులుసు తయారీ విధానం. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో కొంచెం కారం, సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి మగ్గేంత వరకు మూత పెట్టాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు పులుసు బాగా మరిగేంత వరకు ఉంచాలి. అంతే, బెండకాయ పులుసు రెడీ.